సార్.
అండి.
అయితే చాలా రోజుల తర్వాత మన dashing director mass Puri Jagannadh గారు beggar పోస్టర్ రిలీజ్ అయింది. ఎలా ఉంది బ్రో?
నిజంగా అండి, మనకు టాలీవుడ్ లో యంగ్ టాలెంటెడ్ తక్కువ రోజుల్లో సినిమా తీయాలి అంటే purijagannath గారు మెంటల్ మాస్ డైరెక్టర్. ఆయన హీరోలను ఎలా చూపిస్తారంటే మీరు సినిమాలు యావరేజ్ వచ్చినా కూడా ఏక్ నిరంజన్ అండ్ బుజ్జి గారి సినిమాలు చూసుకోండి. ప్రభాస్ గారిని ఇంతవరకు ప్రభాస్ గారిని అంత మాస్ మెంటల్లో ఎవరు అంత వాడుకోలేదు. ఏక్ నిరంజన్లో కానీ బుజ్జి గారి స్లాంగ్ కానీ, దేశముదురులో అల్లు అర్జున్ గాని కూడా వెరైటీ, ఆర్యాలో ఆయన సాఫ్ట్ లవర్ బాయ్ ఉన్న ఆయన్ని ఒక వెరైటీ స్టార్ గా మార్చారు.
దేశముదురు అల్లు అర్జున్ దగ్గర నుంచి
రవితేజ గారిని అయితే అసలు మా నాన్న తమిళ అమ్మాయిలో ఆ స్లాంగ్, ఈడియట్లో ఆ స్లాంగ్, ప్రతి హీరోకి ఒక కంటెంట్ ఇచ్చారు purijagannath గారు. జస్ట్ అంతెందుకు మన మాస్ పిక్చర్లో జనాలకి మెప్పించే బాలకృష్ణ గారిని కూడా ఆయన చాలా వెరైటీ, అంటే సినిమా యావరేజ్గా వచ్చినా కూడా బాలకృష్ణ గారిని కూడా వెరైటీగా చూపించడం జరిగింది.
పైసా వసూల్.
పైసా వసూలతో ఆయన హుషారు, ఆయన లెవెల్ని కూడా ఇప్పుడు మెంటల్ మాస్ యాక్టర్ ఎవరు అంటే ఒక హీరోగా, విలన్గా చాలా అనేక క్యారెక్టర్లు చేస్తున్న vijay sethupathi గారు ఇప్పుడు ఇండియా ఫేమస్ యాక్టర్ ఆయన. అలాంటి vijay sethupathi గారితో purijagannath మూవీ అంటే అద్భుతంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈయన మెంటల్ మాస్ డైరెక్టర్, ఆయన కూడా డైరెక్టర్స్ హీరో. అంటే ఏ క్యారెక్టర్లో ఒక పాత్రలో వాటర్ పోసినా, మందు పోసినా, ఏ పోసినా ఆ పాత్ర ఎలా తీసుకుంటారో అలా vijay sethupathi గారు కూడా అంత బాగా యాక్ట్ చేస్తారు. అంత వెరైటీ దనం. ఇప్పుడు beggar అనే ఒక మెంటల్ మాస్ పిక్చర్కి ఒక మెంటల్ మాస్ డైరెక్టర్, ఒక మెంటల్ మాస్ హీరో కలిసి చేస్తే ఎలా ఉంటుంది. దీనికి కూడా ఇంకో సీనియర్ హీరోయిన్ కూడా అనుకుంటున్నారు అనిపించింది, టబు గారు. టబు గారు, vijay sethupathi, purijagannath ఈ కాంబినేషన్ వింటేనే జనాలకి ఒక కొత్త అని. ఎందుకంటే ఇప్పుడు టబు గారు కూడా ఇప్పటికీ 50s లో అడుగు పెట్టబోతున్నా కూడా సినిమాలు తగ్గడం లేదు ఎక్కడ. ఎందుకంటే అల వైకుంఠపురం కానించి మన భూల్ భులయ్యా 2 కానించి హిందీలో కానీ తెలుగులో కానీ టబు గారు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. ఇప్పుడు ఆమె కూడా ఈ సినిమాలో నటించబోతుంటే మెంటల్ మాస్ గా ఉండబోతుంది. purijagannath గారు is back అని ఒక పోస్టర్ తోనే నేను నిర్ణయించగల సత్తా director puri jagannath గారిదండి. కొన్ని సినిమాలు మిస్ఫైర్ అయినాయండి, కానీ ఈసారి ఆయన ఒక పక్కా స్క్రిప్ట్ తో అండ్ అందరినీ మైపరించే విధంగా వస్తారని నా నమ్మకం అండి.
అయితే purijagannath గారిలో యాక్షన్ ఎపిసోడ్ ఒక రకంగా ఉంటే ఆయన సొసైటీలో ఉన్న దీన్ని కూడా అప్పుడప్పుడు చురకలు అంటిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు పోకిరి గాని, వందే భారత్ అది కూడా రిలీజ్ చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు.
అవునండి,
సో ఈ సినిమా విషయంలో అది ఏమన్నా కొంచెం సోషల్ మెసేజ్ లాంటిది అంటారా, లేకపోతే కమర్షియల్ మాస్ కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ అనుకుంటారా? beggar అన్న టైటిల్ అసలు ఎందుకు పెట్టాడా, ఆయన ఏం చెప్పబోతున్నాడు అసలు?
beggar అనేది నిజంగా మనకు బిచ్చగాడు, మొన్న వచ్చి బ్లడీ beggar ఇలాంటి మూవీస్ అన్ని కథాపరంగా కొంచెం స్లోగా ఉన్నా ఈ beggar అనే టైటిల్ తోనే vijay sethupathi ని ఒక వెరైటీ గెటప్ లో చూపించబోతున్నారు. వెరైటీ యాక్టర్. ఎందుకంటే vijay sethupathi గారు యాక్టింగ్ స్కిల్స్ కానీ ఆయన ఒక హావభావమే వెరైటీగా ఉంటుంది, అంటే ఒక కొత్తగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆయన రీసెంట్ గా నటించిన మహారాజా పిక్చర్ చూడండి, చాలా కామెడీగా ఒక అందరు ఆలోచించే విధంగా తీశారు. అంటే ఆయన యాక్టింగ్ పరంగా చాలా బాగా, అంటే ఏజ్డ్ ఎక్కువ ఉన్న యాక్టర్ గా చాలా బాగా చేశారు. ఇప్పుడు purijagannath లాంటి ఒక మెంటల్ మాస్ డైరెక్టర్, ఎందుకంటే ఎంతో మంది హీరోలకి లైఫ్ ఇచ్చిన పోకిరి మూవీతో అసలు మహేష్ బాబు కెరీర్నే కాదు, మహేష్ బాబు స్టైల్ని కూడా మార్చేసిన purijagannath గారు vijay sethupathi కెరీర్ కి కూడా ఇది ఒక బూస్ట్, పాన్ ఇండియా మూవీగా ఇది రాబోతుందని విన్నాము. Puri Jagannadh is back. Beggar movie కంపల్సరీగా ఒక వెరైటీ పిక్చర్ గా, ఒక మెంటల్ మాస్ పిక్చర్ గా నిలబడిపోతుందని నా అభిప్రాయం అండి.
Okay bro, thank you.